ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాం కదా. ఇవాళ నేను చేసుకునేది నాలుగో వారం పూజ.
జ
నాలుగవ వారం నేను పూజను ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది మీతోటి షేర్ చేస్తా. పూజను ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని నేను ఫోర్స్ఫుల్గా అయితే మీకు చెప్పను. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. పూజ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీకే మీరు ఆ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతారు.
మనసు
మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పూజ చేసుకోవటం వల్ల ఉద్యోగరీత్యా సమస్యలు, ఇండ్లు కొనుక్కోవాలి అని ఉండి ఇండ్లు కొనుక్కోలేకపోతున్నాం అనే వాళ్ళు, ఎన్నో రోజుల నుంచి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఇలా పూజను కనుక ఆచరించినట్లయితే మంచి ఫలితాన్ని అనేది అనుభవిస్తారు. దేవుణ్ణి భక్తితో పూజించండి, తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తారు.
కొందరు ఏంటంటే పూజ చేశాం కదా అన్ని దేవుడే చూసుకుంటారు అని వదిలిపెడతారు. కానీ అలా కాదు, కష్టపడింది ఏది రాదు, కష్టపడితేనే ఏది అయినా సాధ్యమవుతుంది.
కష్టపడాలి
కష్టపడాలి అంటారు, మరి పూజలు చేయాలి అంటారు, ఎందుకు అని అంటారేమో. దేవునికి మనం దగ్గర అవ్వటం కోసం పూజ అనేది చేసుకుంటాము. మనం కోరిన కోరికలు, బాధలు ఇవన్నీ తీరుతాయా అంటే తీరుతాయి.
కష్టపడకుండా
కష్టపడకుండా ఫలితం ఆశించే వాళ్ళకైతే తీరవనే చెప్తాను.
ఓకే
ఓకే, టాపిక్లోకి వచ్చేద్దాం. ఆబ్వియస్లీ ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను కదా, నేను పూజను ఇలా చేసుకోండి అలా చేసుకోండి, పీఠము, ప్రసాదాలు, నైవేద్యాలు, ముడుపు, దేవునికి ఏమేమి నైవేద్యాలు పెట్టుకోవాలి, పూజను ఎలా చేసుకోవాలి, ఆడంబరాలు లేకుండా పూజను ఎలా చేసుకోవాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఏడు శనివారాల వ్రతం వీడియోలో అయితే నేను ప్రతి ఒక్కటి షేర్ చేస్తున్నా. అంతేకాకుండా ప్రతి వారం నేను పూజ చేసుకునేటప్పుడు కూడా మీకంటూ కొన్ని విషయాలను షేర్ చేస్తూ ఉన్నా. అందుకే ఎక్కడ వీడియోస్ అనేది మిస్ కావద్దండి. ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక పాయింట్ అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది.
ఇవాళ
పూజకు నాకు తులసి దళాలు అయితే అందుబాటులో ఉన్నాయి. మార్కెట్కు వెళ్తే అక్కడ తులసిమాల ఉంటే సరే అని తెచ్చుకున్నాను. ఎప్పుడు మార్కెట్కు వెళ్ళినా తులసి దళాలు అయితే ఉండవు. స్వామివారికి తులసి దళాలు అన్న తులసి మాల అన్న ఎంతో ప్రీతికరం.
ఈ వారం
నాకు తులసి మాల దొరకటం నిజంగా అదృష్టంగానే భావిస్తా. పూజ చేయటం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ వారం నాకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పటం కంటే దేవుడు నిజంగా నా చేత పూజ చేయించుకుంటున్నాడు అని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేసి నమ్ముతాను.
ఏ
పూజ చేయటానికి అయినా ముందు నుంచే అన్ని ప్రీ ప్లానింగ్ చేసుకుంటాను. కానీ ఈ సాటర్డేస్ పూజ చేసుకోవటానికి ఎటువంటి ప్రీ ప్లానింగ్ లేకున్నా కానీ అన్నీ కూడా తనే సవ్యంగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, పూజకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే తనే చూసుకుంటున్నాడు.
ఎటువంటి పూజ
పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నిటినీ రెడీ చేసుకున్నాము. ఈ పూజలో ప్రత్యేకంగా శనీశ్వరిని ఏర్పాటు చేసుకోవాలి, గణేశుడిని ఏర్పాటు చేసుకోవాలి, స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముడుపు విషయానికి వస్తారా, ముడుపు అనేది మీరు ఒక వారం అంటే ఏడవ వారం కానీ, లేకపోతే ఐదవ వారం కానీ, లేకపోతే మూడవ వారం కానీ, మొదటి వారం కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ముడుపు కట్టుకోవచ్చు. ఒక వారం మీరు పెట్టుకొనేసి పూజ చేసుకొని ముడుపును స్వామివారికి ఉండిలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే ఇలా ఏడు శనివారాల వ్రతమే కాకుండా మీరు నార్మల్గా ఎప్పుడైనా శనివారం మాకు ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, చాలా కష్టంలో ఉన్నాం అనుకున్నప్పుడు కూడా మీరు స్వామివారికి ముడుపు కట్టేసి స్వామివారి ఉండిలో ముడుపును అనేది వడ్డీతో సహా ఏర్పాటు చేసుకునేసి స్వామివారి ఉండిలో గణేషునికి పూజను ఆచరించాలి ముందుగా.
వేయాలి.
కాబట్టి గణేషునికి షోడోపచార పూజ కానీ పంచోపచారక పూజ కానీ ఆచరించండి. ఇవేమీ వీలు కుదరదు, మాకు మంత్రాలు ఏమీ రావనుకుంటే ఓం గం గణపతియే నమః అని మీరు పదకొండు సార్లు జపిస్తూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, దీపం, ధూపం, నైవేద్యం, కర్పూర నీరాంజం వీటన్నిటిని గణనాథునికి ఏర్పాటు చేసుకోండి. పిండి ప్రమిదలను కూడా ఏర్పాటు చేసుకోండి. ఏడు పిండి ప్రమిదలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకునేసి ఏడు పిండి ప్రమిదలలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించి దీపానికి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. ముందుగానే మనం దీపానికి గంధం కుంకుమ బొట్లు ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి అక్షంతలను పుష్పాలను ఏర్పాటు చేసుకొని దీపానికి నమస్కారం చేసుకోండి. ఏడు శనివారాల వ్రతం బుక్ అయితే మనం తెచ్చుకున్నట్లయితే అందులో చక్కగా మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, పద్మావతి అష్టోత్తర శతనామావళి, శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం, కుమ్మరివాని భక్తి, శనివార వ్రత కథ, గోవిందనామాలు వీటన్నిటినీ చదువుకోండి.
ఏడు లక్ష్మీ
మార్నింగ్ టైం మీకు వీలుంటే మార్నింగ్ టైం చదువుకోండి, ఈవినింగ్ టైం వీలుంటే ఈవినింగ్ టైం అయినా చదువుకోండి. తప్పనిసరిగా కుమ్మరివాని కథ ఇవన్నీ ఉన్నాయి కదా, భక్తి, వీటన్నిటిని ఏడు శనివారాల వ్రతం చేసేవాళ్ళు తప్పనిసరిగా మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఏదో ఒక టైంలో చదువుకోండి. ఒకవేళ వీలు కుదరలేదు అనుకుంటే
ఆడియో రూపంలో అయినా పెట్టుకొనేసి నామస్మరణం చేసుకోండి. సాటర్డే మనం పూజ ఉదయాన్నే చేసుకోవాలి, అది కూడా వేకువజామునే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకోవటం మొదలు పెట్టాలి. గోవింద అష్టోత్తరాలు చదివేటప్పుడు పుష్పాలతో అయినా కానీ అర్చించుకుంటూ గోవిందనామాలు, గోవింద అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకోవచ్చు. ఒకవేళ పూలు పుష్పాలు ఏమీ లేవనుకుంటే అక్షంతలను ఏర్పాటు చేసుకుంటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అక్షంతలు కూడా వీలు కుదరలేదు అనుకుంటే నార్మల్గా మీరు చదువుకోండి.
సప్త శనివార వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా శనీశ్వరుని ఏర్పాటు చేసుకోవాలి, వినాయకుని పూజను చేసుకోవాలి, అలానే చిమిలి ఉండలు నైవేద్యంగా పెట్టాలి, ఏడు ఒత్తుల దీపారాధన చేయాలి, ఏడు అగరబత్తులతోటి ధూపాన్ని వెయ్యాలి. పండ్లు వచ్చేసి ద్రాక్ష పండ్లను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోండి. అవి కూడా నల్ల ద్రాక్ష ఏర్పాటు చేసుకోవాలి. అరటి పండ్లను కూడా ఏర్పాటు చేసుకోండి. నల్ల ద్రాక్ష అందుబాటులో లేకపోయినా కానీ చిమిలి ఉండలను అయినా నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
శనివారం
శనివారం పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టి స్వామివారికి కర్పూర నీరాంజనాన్ని ఇవ్వాలి. ఇలా పూజ చేసుకున్న తర్వాత దేవాలయ దర్శనానికి కానీ, గోమాతకు కొంత ఫుడ్ను దానం ఇవ్వటం కానీ, ఎవరికైనా ఒక మనిషికి అన్నదానం చేయటం కానీ, లేకపోతే పూజారికి ఒక పూటకు సరిపడే భోజనానికి సరిపడే డబ్బుని ఇవ్వటం కానీ చెయ్యాలి.
సాట్
సాటర్డే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేలోకి నాకు ఎయిట్ థర్టీ నైన్ అరౌండ్ అవుతుంది. ఆ టైం వరకు నేను అలానే పూజ చేసుకునేసి పిండి దీపాలు కొండెక్కాక నేను ఈ పిండి దీపాలు అన్నిటినీ తీసుకునేసి వెళ్ళి గోవులకు అయితే ఫుడ్గా పెట్టేస్తాను. ఈవినింగ్ టైం నాకు నియర్గా అయితే గోవులు ఎక్కడా లేవు, అందుకే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత దీపాలు కొండెక్కాక ఆ తర్వాతే నేను గోవులకు నైవేద్యంగా అయితే పిండి దీపాలను ఏర్పాటు చేసుకుంటాను. నాలుగో వారం పూజ నేనైతే ఇలా చేసుకున్నాను. పూజకి ఎటువంటి ప్రిపరేషన్స్ చేసుకున్నాను ఏంటి అనేది మీరు ప్రీవియస్ వీడియోస్ అయితే చూస్తే మీకు తెలుస్తుంది.
అలానే
అలానే స్వామివారికి మీకు తోచినంతలో తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి.
పూజ చేసే రోజున ఉల్లిపాయను, వెల్లుల్లిని అసలు తినకూడదు. అలానే బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి.
పూజ అయ్యేంత వరకు పాజిటివ్ ఉండొచ్చు. పూజ తర్వాత మీరు ఏదైనా దేవుని దగ్గర పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించవచ్చు. సాటర్డే పూజ కంప్లీట్ అయిపోయాక గుడికి వచ్చేసాము. చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకునేసి ఇంటికి వెళ్ళాము. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.